సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారికి నిజంగా అదృష్టకాలం రాబోతోంది. ఉద్యోగం, ప్రేమ, వ్యాపారం ప్రతి రంగంలో ఊహించని శుభ పరిణామాలు ఎదురవుతాయి. అందరూ గుప్త నిధుల గురించి అడుగుతున్నారు. గుప్త నిధుల గురించి మన ఛానల్లో ఒక వీడియో రాబోతుంది. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న గురూజీ తిరుమల దారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును. రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగ అవకాశాలు ఈ నెలలో వస్తాయి. సీనియర్ల ఆదరణ పెరుగుతుంది. వ్యాపారం, డబ్బు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. అప్పులు తగ్గడం మొదలవుతుంది. కానీ చివరి వారంలో ఖర్చులపై జాగ్రత్త అవసరం. ప్రేమ వివాహం, ప్రేమలో ఉన్నవారికి మధురమైన సమయాలు. కొత్తగా ప్రేమలో పడే అవకాశము ఉంది. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి జతలు దొరుకుతాయి. కుటుంబం, ఆరోగ్యం, ఇంట్లో శుభకార్యాల వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యం చిన్న సమస్యలు తప్ప పెద్ద ఇబ్బందులు రావు. జాగ్రత్తగా ఉంటే అంత బాగానే సాగుతుంది. మొత్తం మీద సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ధనుస్సు రాశి వారికి జీవితం కొత్త దిశలోకి అడుగు పెడుతుంది. అదృష్టం మీ వైపు ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోండి.